హలో అండి అందరికీ. ఎవరైతే భార్యలు తమ భర్తతో కలిసి వారు నిద్రించే గదిలోకి వెళ్ళరో, అలాగే వారికి దూరంగా ఉంటారో వారందరూ కూడా ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము చెబుతున్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. కొంతమంది స్త్రీలు తమ భర్తలను తమ దగ్గరికి రానివ్వరు, తమ దగ్గర నిద్రించనివ్వరు. అటువంటి స్త్రీలు అందరూ కూడా చాలా పశ్చాత్తాపపడవలసి వస్తుంది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకే చోట నిద్రించాలా అనే విషయాన్ని ఇప్పుడు మనం ఒక కథ ద్వారా తెలుసుకుందాము. అలాగే నిద్రించవలసిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం.
ఎవరైతే
ఎవరైతే స్త్రీలు ఉత్తమ భర్తని దూరంగా ఉంచుతున్నారో, తమ దగ్గరికి రానివ్వడం లేదు, భర్త దగ్గరకు వచ్చినప్పుడు అనరాని మాటలు అనే స్త్రీలు, అపశబ్దాలు మాట్లాడే స్త్రీలు, అలాంటి వారందరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరికి రానివ్వరో వారికి మహాపాపం అంటుకుంటుంది. ఉత్తరప్రదేశ్లో ఒక శోభాయమానమైన నగరం ఉంది. అందులో ఒక చిన్న అడవి ఉంది. అడవి మధ్యలో ఒక చిన్న చెరువు కూడా ఉంది. ఆ చెరువు చుట్టూ పచ్చని మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలలో పిట్టలు చేసే శబ్దాలు పూర్తి అడవి అంతా కూడా సందడి చేస్తూ ఉంటాయి. ఆ చెరువు పక్కనే ఒక చిన్న ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో ఒక రైతు తన భార్యతో నివసిస్తున్నాడు. ఆ రైతుకి ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. ఆ రైతు భార్య చాలా అందంగా ఉండేది. రైతు కోసం ఎవరైనా పురుషులు ఇంటికి వచ్చినప్పుడు అనుకోకుండా వారి దృష్టి రైతు భార్యపై పడేది. అంటే వారందరూ కూడా ఆమెను మోహిస్తూ ఉండేవారు. ఒకానొక సమయంలో సాయంత్రం అయ్యింది. బాగా అర్ధరాత్రి కూడా అయిపోయింది. ఆ సమయంలో ఆ రైతు అడవి నుండి వస్తున్నాడు. అప్పుడు అడవిలో ఎవరూ లేరు. ఆ సమయంలో ఆ రైతు అసలు అడవిలో ఎందుకు తిరుగుతున్నాడు? అలాగే అతని ముఖంలో ఎటువంటి భయం కూడా లేదు. అలాగే అతని ముఖంలో ఎటువంటి భయం కూడా లేదు. ఇంకా తను చిరునవ్వుతో ఉన్నాడు. ఎటువంటి భయం లేకుండా వెళ్తున్నాడు. తను అలా వెళుతూ ఉండగా అక్కడ ఒక చిన్న గుడిసె కనిపించింది. తను ఆ గుడిసె దగ్గరికి వెళ్ళేసరికి ఆ గుడిసె బయట ఒక అందమైన స్త్రీ ఉంది. ఆ స్త్రీని చూడగానే ఆ రైతు ముఖంలో ఒక చిన్న నవ్వు. అలాగే ఆ స్త్రీ రైతుని చూడగానే ఆమె కూడా చిన్నగా నవ్వింది. అప్పుడు ఆమె అడుగుతుంది, మీరు రావడానికి ఎందుకు ఇంత ఆలస్యమయ్యింది? నేను మీకోసమే చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంతలో నాకు ఏదో శబ్దం వినిపించడంతో ఇక్కడ నుంచి చూస్తూ ఉన్నాను. చూసేసరికి వచ్చింది మీరు. మిమ్మల్ని చూసి నేను ఆగాను అని చెప్పింది.
అప్
అప్పుడు రైతు అంటున్నాడు, ఈరోజు నా భార్యకు నిద్ర రాలేదు.
నేను ఆమెను నిద్రపోమ్మని చెప్పాను, కానీ ఆమె నిద్ర రావడం లేదు అని చెప్పింది. నేను ఆమెను ఏదో విధంగా నిద్రపుచ్చి వస్తున్నాను. ఏదో విధంగా ఇంట్లో నుండి బయలుదేరి నీ దగ్గరికి వచ్చాను. అందువలన ఈరోజు నాకు రావడానికి ఆలస్యమైందని చెప్పాడు. అలాగే ఆ స్త్రీ చెబుతుంది, స్వామి, ఈరోజు నాకు కూడా రావడానికి ఆలస్యమైంది. కానీ నేను అనుకుంటున్నాను మీరు వచ్చేసి ఉంటారు అని. కానీ నేను ఇక్కడికి వచ్చి చూసేసరికి మీరు అప్పటికి ఇంకా రాలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒకవేళ మీరు వచ్చి వెళ్ళిపోయారేమోనని. కాసేపు ఎదురు చూస్తే ఏదో ఒకటి తెలుస్తుందని నేను ఇక్కడి నుండి ఎదురు చూస్తూ ఉన్నాను. అలా చూస్తూనే గంట సమయం గడిచిపోయింది. నేను వెళ్ళిపోదాం అనుకునే లోపే మీరు వచ్చారు. ఇంతలో ఆ రైతు అంటున్నాడు, ఇక మనము గుడిసెలోకి వెళ్దాము, ఎందుకంటే తెల్లవారిపోయేలాగా ఉంది. ఈలోపు మనము మన ఇంట్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పేసరికి ఆ స్త్రీ అంటుంది, నా భర్త కూడా తొందరగానే నిద్రలేస్తాడు అని చెప్తుంది. నేను ఒకసారి నా భర్తకి పట్టుబడ్డాను. అప్పుడు నేను నా శౌచాలయానికి వెళ్ళానని చెప్పాను. నా భర్త ఏమీ అనలేదు. ఇద్దరూ కూడా గుడిసెలోకి వెళ్ళి కాసేపు ఆనందంగా గడిపారు. ఆ విధంగా ఆ రైతు తన భార్యని మోసం చేసి అక్కడికి వచ్చాడు. అలాగే ఆ స్త్రీ తన భర్తను మోసం చేసి అక్కడికి వచ్చింది. ఎవరైతే స్త్రీలు తమ భర్తను మోసం చేస్తారో అసలు వారి జీవితంలో ఏం జరుగుతుంది? ఎవరైతే పురుషులు తమ భార్యని మోసం చేస్తారో అటువంటి వారి జీవితంలో ఏం జరుగుతుంది అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఒకానొక సమయంలో ప్రశాంతమైన వాతావరణంలో పరమేశ్వరుడు ధ్యానముద్రలో కూర్చొని ఉన్నాడు. అప్పుడు గరుడ అంతరిక్షంలోకి వెళుతూ వెళుతూ నారాయణ నారాయణ అంటూ కైలాస పర్వతం మీదకి వచ్చాడు. అలా కైలాస పర్వతం మీదకి వచ్చి పరమేశ్వరుడికి నమస్కరించి గరుడ పరమేశ్వరుడితో చెబుతున్నాడు, ఈరోజు నేను పృథ్వీలోకంలో భ్రమణం చేస్తూ ఉన్నాను. అప్పుడు నేను ఒకటి చూశాను. ఒక భార్య తన భర్త నిద్రపోయిన తరువాత అడవి వైపుకు వెళ్ళి ఒక గుడిసె దగ్గరకు వెళ్ళి పరాయి పురుషుడి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఒక పురుషుడు తన భార్య పిల్లల్ని మోసం చేసి అర్ధరాత్రి అడవిలోని గుడిసె దగ్గరకు వచ్చాడు. వాళ్ళిద్దరూ కూడా అక్కడ శారీరక సంబంధం పెట్టుకున్నారు. ఆమె తన భర్తను మోసం చేస్తుంది. అలాగే ఆ పురుషుడు తన భార్య పిల్లల్ని మోసం చేస్తున్నాడు. ఇదంతా చూసిన నా మనసులో కొన్ని ప్రశ్నలు మొదలయ్యాయి. ఆ ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. ఇంతలో పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడదేవ, ఎందుకు అంతలా చింతిస్తున్నావు? నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి నాకు చెప్పు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని పరమేశ్వరుడు అంటాడు. గరుడ, నీకు తెలుసు కలియుగం నడుస్తుంది అని. కలియుగంలో ఇవన్నీ అంత గొప్ప విషయాలు ఏమీ లేవు. అయినా నీ మనసులో ప్రశ్నలు ఏంటో అడుగు అని చెప్పేసరికి గరుడ అడుగుతున్నాడు, నా మొదటి ప్రశ్న, ఎటువంటి స్త్రీలు తమ భర్తను తమ దగ్గరికి రానివ్వరు? ఆ స్త్రీల జీవితంలో ఏం జరుగుతుంది? వారి భర్తను వారి దగ్గర నిద్రించకపోవడం వల్ల వారికి ఎటువంటి పాపం తగులుతుంది? నాకు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అడిగేసరికి పరమేశ్వరుడు అంటున్నాడు, గరుడ, నువ్వు నీ రెండు ప్రశ్నలు కూడా అడుగు.
నేను నువ్వు అడిగిన రెండు ప్రశ్నలకు కూడా ఒకటేసారి సమాధానం చెప్తాను అని పరమేశ్వరుడు అంటాడు. అప్పుడు గరుడ అంటున్నాడు, ఇటువంటి స్త్రీలు వారి జీవితంలో ఈ మూడు తప్పులను చేస్తారో, ఈ మూడు తప్పులు చేసిన స్త్రీలు పశ్చాత్తాపడవలసి వస్తుందా? ఎటువంటి స్త్రీలు ఈ మూడు తప్పులు చేయడం వలన వారి జీవితాంతం ఏడుస్తారు అని గరుడ అడిగాడు. నా ప్రశ్నలు ఇవే, వీటికి మీరు దయచేసి సమాధానం చెప్పండి అని అడిగాడు. ఈరోజు నువ్వు మానవ జాతి కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావని పరమేశ్వరుడు అంటాడు. గరుడ, ఇప్పటి కాలంలో నీకు తెలుసు, స్త్రీలు ఉత్తమ భర్తలను వదిలేసి పరపురుషుల వైపు ఆకర్షితులవుతున్నారు. అలాగే స్త్రీల యొక్క భర్తలు కూడా భార్యలను వదిలేసి పరస్త్రీల వైపు ఆకర్షితులవుతున్నారు. ఇది కలియుగము, అంత గొప్ప విషయాలు ఏమీ కావు. గరుడ, నువ్వు అడిగిన ప్రశ్నలకు ఈరోజు నీకు ఒక కథ ద్వారా చెప్తాను. ఎవరైతే స్త్రీలు తమ భర్తను తమ దగ్గరికి రానివ్వరో వారికి ఎటువంటి పాపం తగులుతుందో చెప్తాను అని. అప్పుడు గరుడ అంటున్నాడు, ప్రభు, నాకు ఆ కథను వినిపించండి, ఆ కథలు వినాలి అని నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను అని చెప్పేసరికి పరమేశ్వరుడు ఆ కథను చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక నగరంలో ఒక సాధారణమైన జీవితాన్ని జీవించే ఒక వ్యాపారి ఉన్నాడు. తనకి ఒక పుత్రుడు. అతని పేరు విక్రమాదిత్యుడు. ఆ వ్యాపారి చాలా ధనవంతుడు. తన దగ్గర చాలా ధనం ఉంది. ఎందుకంటే ఆ వ్యాపారస్తుడు చాలా కష్టపడి వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అందువల్ల తను ఆ ధనాన్ని సంపాదించాడు. వ్యాపారి రైతుల దగ్గర ధాన్యాన్ని తక్కువ రేటు కొనుగోలు చేసి పెద్ద పెద్ద వ్యాపారస్తులకు ఆ ధాన్యాన్ని ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉండేవాడు. ఆ వ్యాపారస్తుని భార్య చాలా అందంగా ఉండేది. తన వ్యాపారంలో ఎంత ధనాన్ని సంపాదించినా కూడా తీసుకుని వచ్చి తన భార్యకి ఇస్తూ ఉండేవాడు. తన పుత్రుడిని చాలా ప్రేమగా చూసుకునేవాడు. కానీ ఆ వ్యాపారస్తులు తన పుత్రుడికి చాలా స్వాతంత్రం ఇచ్చారు. తాను ఏం కోరుకుంటే అది చేసేవారు. ఆ వ్యాపారస్తుడు ఆ పిల్లవానికి ఎంత స్వేచ్ఛనిచ్చాడో అతడు చెడు సావాసంలోకి వెళ్ళిపోయాడు. పెద్దలు చెబుతూ ఉంటారు కదా, మితిమీరిన స్వేచ్ఛనిచ్చినట్లయితే తప్పుదోవ పడతారని. ఆ వ్యాపారి పుత్రుడి విషయంలో కూడా అదే జరిగింది. వ్యాపారస్తుని కొడుకు విక్రమాదిత్యుడు జూదం ఆడుతున్నాడు. తన తండ్రి సంపాదించిన ధనాన్ని అంతా కూడా ఆ జూదంలో పోగొడుతున్నాడు. తల్లితో అబద్ధాలు చెప్పి డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు. అంత చిన్న వయసులోనే తన కామవాంఛను తీర్చుకోవడం కోసం వేశ్యల దగ్గరికి వెళ్ళేవాడు. ఆ వ్యాపారస్తునికి ఎవరో కబురు పంపించారు, నీ పుత్రుడు వేశ్యల దగ్గరికి వెళ్తున్నాడని, మద్యం సేవిస్తున్నాడని, జూదం ఆడుతున్నాడని చెప్పారు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు అనుకుంటాడు, తన పిల్లవాడు చెడు మార్గంలోకి వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటాడు. వెంటనే తన కుమారుడికి పెళ్లి చేయాలని, పెళ్లి చేస్తే అతనికి భార్య ఇంటికి వస్తుంది, అప్పుడు ఈ వ్యసనాలన్నీ మర్చిపోతాడు. ఇప్పుడు వేశ్యల దగ్గరికి వెళ్తున్నాడు, అదే తన భార్య వచ్చింటే ఇంకా ఎక్కడికి వెళ్ళడు అని ఆలోచించి ఆ తండ్రి నగరంలోని ఒక పెద్ద వ్యాపారస్తుని కుమార్తెను చూసి విక్రమాదిత్యునికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. విక్రమాదిత్యుని భార్య పేరు మోహిని. తను చాలా అందంగా ఉండడంతో పాటు గుణవంతురాలు.
ఎన్నో మంచి లక్షణాలు ఉన్న స్త్రీ. విక్రమాదిత్యుని వివాహం జరిగిన తరువాత అతను ఇంట్లోనే ఉండేవాడు. తన భార్య ఎంత అందంగా ఉండేది అంటే తన భార్యను వదిలి ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. తను అలవాటు చేసుకున్న చెడు వ్యసనాలన్నీ మర్చిపోతాడు. కొన్ని రోజుల తరువాత విక్రమాదిత్యుని తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయారు. బాగా ముసలివారు అయిపోతారు. ఒకరోజు వాళ్ళిద్దరూ కూడా మరణించారు. విక్రమాదిత్యుని కామవాంఛ అయితే చల్లారింది, కానీ తనకు జూదమాడే అలవాటు పోలేదు. అలా జూదం ఆడుతూ ఆడుతూ తనకున్న ధనం మొత్తం పోగొట్టుకున్నాడు. అతని దగ్గర సంపాదించే తెలివితేటలు కూడా లేవు. తన తండ్రి సంపాదించిన ధనం అంతా కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు అతని భార్య అంటుంది, స్వామి, మనం ఈరోజు తినడానికి ఏమీ లేదు. మీరు ఇక్కడ ఉన్న రాజుగారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని అడగండి. మనిద్దరం కాలం గడపడానికైనా ధనం కావాలి కదా అని భార్య అంటుంది. రాజుగారి దగ్గరకు వెళ్ళి ఎవరైనా పని అడిగితే ఆ రాజుగారు ఎవరికి ఏ పని వస్తే ఆ పనిలో పెట్టుకునేవాడు. కానీ విక్రమాదిత్యునికి ఏ పని కూడా రాదు. అందువలన రాజుగారు విక్రమాదిత్యునికి ఏ పని కూడా ఇవ్వలేదు. ఒక చేతగాని వాడిలాగా లెక్కించి ఏ పని కూడా ఇవ్వకుండా బయటికి పంపించేశారు. విక్రమాదిత్యుని దగ్గర ఎటువంటి పని లేదు. అతని దగ్గర ఎటువంటి సద్గుణాలు లేవు, జ్ఞానము లేదు. తన దగ్గర ధనం లేదు. విక్రమాదిత్యునికి ఒక పుత్రుడు, ఒక పుత్రిక కూడా ఉన్నారు. వారికి కూడా వివాహ సమయం వచ్చింది. విక్రమాదిత్యునికి ధనం అవసరమైతే చాలా ఉంది. అతని దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. ఇప్పుడు తనకి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది. విక్రమాదిత్యుడు తన శరీరంలోని శక్తిని అంతా కూడా వృధాగా పాడు చేశాడు. ఒకరోజు విక్రమాదిత్యుడు కామవాంఛతో తన భార్య దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు విక్రమాదిత్యుని భార్య చెబుతుంది, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద సుఖం కేవలం కామవాంఛ మాత్రమే కాదు. అవసరం ఉన్నవాడికి సహాయం చేయడంలో కూడా ఆనందం ఉంటుంది. ఎవరైతే మానవులు ఈ కామవాంఛలో పడి గుడ్డివారైపోతున్నారో వారి జీవితం నాశనం అవుతుందని విక్రమాదిత్యుని భార్య చెబుతుంది. విక్రమాదిత్యుని భార్య ఇలా అంటుంది, స్వామి, ఈరోజు నేను మీలోని మూడు తప్పులు చెబుతాను. వాటిని మీరు జాగ్రత్తగా వినండి. చాలామంది మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారు. కొంతమంది తెలియక చేస్తున్నారు, కొంతమంది తెలిసి కూడా చేస్తున్నారు. ఎవరైతే మనుషులు ఈ మూడు తప్పులు చేస్తున్నారో వారి జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అన్నిటికన్నా మొదటి తప్పు ఏమిటి అంటే జీవితం ప్రారంభమయ్యే సమయంలో మంచి శిక్షణను, ఏదో ఒక విషయంలో పట్టుని వారు నేర్చుకోవడం లేదు. అటువంటి వారు వారి జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు చేసిన అటువంటి తప్పే జీవితాంతం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రెండో విషయం ఏమిటంటే పనులను వాయిదా వేయడం. మీరు యవ్వనంలో ఉన్నప్పుడు ఏ పని చేయడానికి అయినా వాయిదాలు వేస్తూ ఉండేవారు. ఆ సమయాన్ని మీరు సరిగ్గా వినియోగించుకోలేదు. అందుకే మీ లక్ష్యాలను మీరు చేరుకోలేకపోయారు. ఇక మూడో విషయం ఏమిటంటే చెడు సావాసాలలో ఉండటము.
యుక్త వయసులో చెడు సాంగత్యంలోకి వెళ్ళడం, చెడు అలవాట్లని చేసుకోవడం అనేది మీకు రాబోయే సమయంలో మీరు ఉన్నత స్థానానికి వెళ్ళడాన్ని ఇవి ఆపేస్తాయి. మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. అన్నింటికన్నా ముఖ్యమైన ఈ విషయం మీ ఆరోగ్యం పైన దృష్టి పెట్టకపోవడము. మీరు యవ్వనంలో ఉన్నప్పుడు మీ మానసిక శారీరక ఆరోగ్యంపై దృష్టి పెట్టలేదు. సమయం గడిచే కొలది, వయసు పెరిగే కొలది అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందువలన ఆరోగ్యంపై దృష్టి పెట్టడం చాలా అవసరము. ఈ విధంగా తన భార్య విక్రమాదిత్యునికి చెబుతుంది.
స్వామి
మీరు జీవిత ప్రారంభాన్ని చెడు మార్గంలో చేశారు. అందువలన ఇప్పుడు మనం ఎన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నాము. నేను ఇప్పుడు మీతో సంభోగం చేయాలి అని అనుకోవడం లేదు. నేను మీతో కలిసి నిద్రించాలి అని అనుకోవడం లేదు. ఇప్పుడు మన ఇద్దరి వయస్సు సగం కన్నా ఎక్కువగానే ఉంది. నేను భగవంతునికి సేవ చేయాలి అనుకుంటున్నాను. ఆ భగవంతుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఈ సమయంలోనే మన ఆత్మను పరమాత్మలో లీనం చేయాలి. బాల్యావస్థలో ఉండగా యవ్వనం వచ్చేంత వరకు బ్రహ్మచారులుగా ఉంటారు. యవ్వనం రాగానే వివాహ జీవితంలోకి వస్తారు. వివాహ జీవితంలోనికి వచ్చాక ఒక పుత్రుడు కావాలని కోరుకుంటారు. పుత్రుడు జన్మించిన తర్వాత జనాలు కోడలు కావాలని ఆలోచిస్తారు. ఆ తర్వాత ముసలివారు అయిపోతారు. మళ్ళీ తిరిగి బ్రహ్మచారి జీవితంలోకి వెళ్ళిపోతారు. అంటే ఎక్కడి నుండి అయితే వివాహ జీవితంలోనికి ప్రవేశిస్తారో తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. ఏ విధంగా అయితే బ్రహ్మచారి జీవితాన్ని వ్యర్థం చేసుకున్నారో అలాగే వృద్ధాప్యాన్ని కూడా వ్యర్థం చేసుకోవద్దు. పూజాది కార్యక్రమాలు, భజనలు, కీర్తనలు చేయాలి. నేను మిమ్మల్ని నాశనం అవ్వనివ్వను. ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటుంది నేను మీతో ఎందుకు కామక్రీడను చేయను అంటున్నానో, అలాగే నీతో ఎందుకు కలిసి నిద్రించను అంటున్నాను. ఇప్పుడు మనకి ఉన్నది ఒకటే లక్ష్యం, మన పిల్లలకు వివాహాలు చేయడము. మీరు కామవాంఛలను వదిలేసి పనిపై దృష్టి పెట్టండి. ఏదో ఒకరోజు ఆ భగవంతుడు మన మొరను వింటాడు.
ఇదంతా
పరమేశ్వరుడు గరుడితో చెబుతున్నాడు. విక్రమాదిత్యుని భార్య సత్యాన్ని మాట్లాడింది. ఎవరైతే భక్తులు నాతో స్వచ్ఛమైన మనసుతో నన్ను పిలుస్తారో అటువంటి వారు ఎప్పుడూ కూడా దేనికోసమూ బాధపడవలసిన అవసరం ఉండదు. విక్రమాదిత్యుని భార్య ఒకరోజు ఒక ముసలి అవ్వను కలుస్తుంది.
ఆ
ముసలవ్వ తనకున్న ధన సంపత్తులని అంతా కూడా విక్రమాదిత్యుని భార్యకు ఇచ్చేస్తుంది. ఆమె కూడా వాళ్ళ ఇంట్లోనే ఉండటం ప్రారంభించింది. ఆ ముసలి అవ్వ ఎవరు? ఏం చెప్పింది? నాకు పుత్రుడు లేడు, నాకు సంతానం లేదు, నన్ను మీరు జాగ్రత్తగా చూసుకోండి, రెండు పూటల భోజనం పెడితే చాలు అని చెప్పి ఆ ముసలవ్వ విక్రమాదిత్యుని ఇంట్లోనే ఉండటం ప్రారంభించింది. ఆ తరువాత విక్రమాదిత్యుడు తన పిల్లల వివాహాన్ని జరిపించాడు. అంతా కూడా సంతోషంగా ఉన్నారు.
పరమేశ్వరుడు
పరమేశ్వరుడు చెబుతున్నాడు, గరుడ, ఆ ముసలి అవ్వ ఇచ్చిన సంపదతో విక్రమాదిత్యుడు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు. వారి ఇంట్లోనికి ధనం వచ్చింది. విక్రమాదిత్యుడు మళ్ళీ కొంచెం తప్పు దారిలోకి వెళ్తున్నాడు. ఎందుకంటే అతని భార్య అతనితో నిద్రించడానికి నిరాకరించింది.
కామవాంఛనకి కూడా ఒప్పుకోవడం లేదు. అందువలన విక్రమాదిత్యుడు మళ్ళీ చెడు మార్గంలోకి వెళ్ళిపోయాడు.
అప్పుడు
పరమేశ్వరుడు చెబుతున్నాడు, గరుడ, ఎవరినైతే నువ్వు చూసి వచ్చావో అతనే విక్రమాదిత్యుడు ఒక స్త్రీ యొక్క ప్రేమజాలంలో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన భార్య తన దగ్గర నిద్రించడం లేదు, తన కామవాంఛలను శాంతింపచేయడం లేదు. అతను తా కామవాంఛలను తీర్చుకోవడం కోసం పరస్త్రీ యొక్క కామవాంఛలలో ఇరుక్కుపోయాడు.
అందువల్ల
వలన అతను తన భార్య నిద్రపోయిన తర్వాత అడవిలోకి వెళ్ళి ఆ గుడిసెలో తన కామవాంఛలను తీర్చుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కూడా ఎవరి ఇళ్లకు వారు వెళ్ళిపోతున్నారు అని పరమేశ్వరుడు గరుడకు చెబుతూ ఉన్నాడు. స్త్రీలు ఇలా కూడా చేయకూడదు. తమ భర్తలను ఆ విధంగా వదిలివేయకూడదు. ఏ విధంగా అయితే విక్రమాదిత్యుని భార్య వదిలివేసిందో అలా వదిలివేయకూడదు. ఒక్కసారిగా స్త్రీలు ఆ విధంగా తమ భర్తలను వదిలేస్తే, వారితో కామక్రీడన చేయడం మానేస్తే భర్తలు తప్పుదారిలోకి వెళ్తారు. గరుడ, ఇప్పుడు స్త్రీల గురించి మహత్వపూర్ణమైన మాటలను చెబుతాను విను అని పరమేశ్వరుడు అంటాడు. స్త్రీలు రాత్రి సమయంలో తన భర్త పక్కన నిద్రించడం మానివేయకూడదు. ఒక్కసారిగా తమ భర్తలను వదిలివేయకూడదు. ఎవరైతే స్త్రీలు రాత్రి సమయంలో తమ భర్తలను తమ దగ్గర నిద్రించనివ్వరో అలాంటి భర్తలు రాత్రి సమయంలో వేరొక స్త్రీలను వెతుక్కుంటూ వెళ్తారు. ఇక మూడో విషయం ఏమిటి అంటే, తమ భర్తలు ఎప్పుడు కామవాంఛలతో ఉన్నట్లయితే స్త్రీలే వారి భర్తను మెల్లిమెల్లిగా మార్చుకొని భర్తలను సరైన మార్గంలోకి తీసుకురావాలి.
మంచి
మంచి మంచి మాటలు వినిపించాలి. భగవత్ చర్యలు చేయాలి. వారి దూషితమైన బుద్ధిలో మంచి ఆలోచనలు వచ్చేటట్లుగా చేయాలి. భగవంతుని భజన చేయాలి. భగవంతుని తపస్సు చేయాలి. అప్పుడే భార్యాభర్తల జీవితం సఫలం అవుతుంది. అలా కాకుండా స్త్రీలు భగవంతుని భక్తిలో లీనమైపోయి స్త్రీలు శారీరక సంబంధాలను భర్తని దూరంగా ఉంచడం కూడా తప్పే. భార్యాభర్తలు అనేవారు ఒక బండికి ఉన్న రెండు చక్రాల వంటి వారు. ఎప్పుడైనా సరే ఒక చక్రంతో బండి నడవదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. భర్తల కోరికలు తీరుస్తూ వారిని సరైన మార్గంలోకి తెచ్చి నిలబెట్టాలి. అటువంటి భార్యలను ఈ సమాజంలో సర్వశ్రేష్ఠులుగా చెబుతారు. వారి భర్తలను తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా తమతో పాటు తమ భర్త కళ్యాణం కోసం కష్టపడతారు. వారు ఉత్తమ స్త్రీలు అని పరమేశ్వరుడు గరుడితో చెబుతున్నాడు. నువ్వు అడవిలో ఎవరినైతే గుడిసెలో చూసావో అతనే విక్రమాదిత్యుడు. గరుడ తన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుని చాలా సంతోషించాడు. ఈ విషయాలన్నీ కూడా భార్యకు మాత్రమే కాకుండా భర్తలకు కూడా వర్తిస్తాయి. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవిస్తూ జీవితాన్ని సాగించాలి. ఇద్దరిలో ఎవరూ కూడా తప్పు చేయరాదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ విషయాలన్నీ కూడా ఇద్దరికీ కూడా వర్తిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.